ఎందుకంటే మనకి ఇంటి ముందర కళగా ఉంటేనే మనకి చాలా ఎనర్జీగా ఉంటుందన్నమాట, చాలా పాజిటివ్గానే ఉంటుంది మొత్తము. ఇంక ఈ కుంకుమ అయితే కనుక నేనైతే కనుక తిమ్మమ్మ మరిమాన్లో తీసుకున్నాను. అక్కడ కదిరి కుంకుమ అనేసి, అక్కడైతే కనుక కదిరికి దగ్గర అనేసి. ఇంకా నేనైతే కనుక శివరాత్రికి వెళ్ళినప్పుడు గుడి దగ్గర అయితే తీసుకున్నాను. మామూలుగా అయితే కదిరి కుంకుమ తెచ్చుకుంటాను. ఇంకా అక్కడైతే చాలా బాగుందంటే అది వాళ్ళు కూడా మేము కదిరి నుంచి అమ్మ తెచ్చి అమ్మేది అని చెప్పారు. ఇంకా అదైతే తీసుకున్నాను. అదే అండి అయిపోయింది. ఇంక శ్రావణ మాసంకి అయితే కనుక తెచ్చుకోవాలన్నమాట. ఇంకా ఇదైతే కనుక ఇంటి ముందర ముగ్గు అయితే చిన్నగా వేసుకున్నాను. ఎందుకంటే మా ఇంటి దగ్గర కుక్క అనేది ఒకటి ఉంది, అదైతే కనుక మిద్దె పైకి ఎక్కుతానే ఉంటుంది అస్తమానం ఇంటి ముందరే అనమాట. అది బాగా తుడిపేస్తుంది, ఒక్కోసారి వచ్చి పనుకునేస్తుంది కూడా. అందుకనేసి నేను కొంచెం పసుపుతో రాసి అట్లా రౌండ్గా అయితే వేసుకున్నాను. నేను కలసం బొట్టు పెట్టుకునే దానికి ప్యాటర్న్ అయితే కట్ చేసి అదే తులసి చెట్టుకి అన్నిటికీ పెడతానండి. దాంతోనే నేను తమలపాకు చెట్టుకి మనీ ప్లాంట్కి కూడా పెడతానమాట. ఇంక ఈ పక్క ఆ పక్క కుండీలు ఉండే చాలా బాగుంటుందండి ఇంటి ముందర చూసేకైతే కనుక. ఇంకా నేను ఇవి అయితే కనుక అన్నీ చేసేసిన తర్వాత ఇంకా ఇల్లు కానీ అంతా తుడుచు.